హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను friends. Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పూల మొక్కలు, కాయగూరల మొక్కలు అయితే మీకు ఈరోజు చూపించబోతున్నానండి. చూసారా ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయ మొక్క అయితే మీకు ముందుగా చూపిస్తున్నానండి. గుత్తులు గుత్తులుగా పచ్చిమిరపకాయలు దగ్గర నుంచి చూస్తే అసలు మీరు వదిలిపెట్టరండి, ఆ విధంగా కాసినాయి. చాలా బాగా కాసినాయి ఫ్రెండ్స్ పచ్చిమిరపకాయలు అయితేని. చూసారా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కరివేపాకు మొక్క అండి. ఇవేమో చిట్టి మందారం అండి. చెట్టు నిండా చాలా అందంగా పూస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే లేవండి. ఇవి కనకాంబరాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాదం మిల్క్ది వీడియో పెట్టానండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ అందరికీ నచ్చిందా లేదో చెప్పండి ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే నేను నిన్న బయటకు వెళ్ళానండి, అప్పుడు వీడియో తీశాను. నేను ఎప్పుడూ తీయలేదండి, ఫస్ట్ టైం నిన్న వీడియో తీయడం జరిగింది. ఇవిగండి కంద మొక్కలు కూడా మీకు చూపిస్తానండి. ఈ విధంగా ఉంటాయి కంద మొక్కలు. విలేజ్లో అయితే ఇవి చాలామందికి తెలుసు, సిటీలో ఉన్న వారికి అయితే తెలియదండి. ఇది వచ్చేసి నిమ్మకాయ మొక్క అండి, చిన్నది, ఇప్పుడిప్పుడే వస్తుంది. చూసారా ఫ్రెండ్స్ కనకాంబరం మొక్కలు. ఇది కంద మొక్క. బొబ్బాసకాయలు కూడా చూపిస్తానండి మీకు, చాలా బాగుంటాయి. చేతికి అందేలాగా ఉన్నాయండి కాయలు, చూస్తే చూడముచ్చటగా ఉంది. మీరు కూడా చూసేయండి. ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయండి. ఇది జాంకాయ చెట్టు అండి, చూస్తున్నారు కదా. ఇది మామిడికాయ చెట్టు అండి. సిటీలో ఉన్న వారికి అయితే ఈ విధంగా మొక్కలు వేసుకోవడానికి అయితే ఉండదండి, ఎందుకంటే అన్నీ అపార్ట్మెంట్లే కదా. విలేజ్లో ఉన్న వారికే ఇలాగా అవకాశం ఉంటుందండి మొక్కలు వేసుకోవడానికి. ఇవి వచ్చేసి బొబ్బాసకాయలు అండి. చెట్టుకి చూసారా ఫ్రెండ్స్, ప్రతి కొమ్మ కొమ్మకి కాయ చేతికి అందేలా కూడా ఉన్నాయండి కాయలు. ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి ఇవి. మందారం అండి ఇది మరొకటి. ఇవేమో ఎల్లో కలర్ ఫ్లవర్స్ అండి, చాలా బాగుంటాయండి ఇవి. 4 రోజులైనా అవి వాడిపోవండి ఇలా చెట్టుకు ఉండడం వల్ల. చాలామంది పూజకు కూడా ఉపయోగిస్తారండి ఈ ఫ్లవర్స్. చెట్టు అయితే ఈ విధంగా ఉంటుందండి ఫ్లవర్ చెట్టు. ప్రతి కొమ్మ చివర వచ్చేసి ఒక ఫ్లవర్ ఈ విధంగా నిలబడినట్టుగా ఉంటుందండి. చాలా బాగుంటుంది ఫ్లవర్ దగ్గర నుంచి వస్తే. ఇదే ఫ్రెండ్ నా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe my channel, please support me. ఇది పచ్చిమిరపకాయ చెట్టు అండి, మరొక చెట్టు. చిన్న చిన్న కాయలు అయితే ఇప్పుడు వస్తున్నాయండి ఇవి. చూసారా, ఇవి జూమ్ చేసి మరి మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు వరకు అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ వెరీ వెరీ thanks అండి. నన్ను ఇంకా సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం ఫ్రెండ్స్, సపోర్ట్ మీ. ఇగండి పచ్చిమిరపకాయలు, చిన్న చెట్టు అయినా కూడా దీనికి కూడా చాలా మిరకాయలు కాసినాయండి. చూసారా ఫ్రెండ్స్, బాయ్ అండి.